ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 18వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక రహస్యం బయటపడుతుంది. అయితే ఎవరికి సంబంధించి ఎటువంటి రహస్యం బయటపడబోతుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వారికి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 18వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు చూస్తే వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ చాలా కాలం నుండి మీ యొక్క స్నేహితులు మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక రహస్యం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనుకోకుండా జరిగేటటువంటి ఒక సంఘటన ద్వారా ఆ రహస్యం ఏంటో మీకు తెలిసిపోతుంది. ముందుగా వారిపైన మీరు కోపాన్ని పెంచుకున్నా కానీ తర్వాత పరిస్థితిని అర్థం చేసుకుంటారు. ఎందుకు వారు మీ దగ్గర ఈ రహస్యాన్ని దాచిపెట్టి ఉంచాల్సి వచ్చిందో మీరు పరిస్థితిని అర్థం చేసుకుంటారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక Simha rasi వారు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకు ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ ఆ అవకాశాన్ని మీ చేతులా మీరే జారవిడ్చుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం చేసుకోకపోవటం అనేది మాత్రం మీ చేతుల్లో ఉంటుంది. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు. కాబట్టి అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం మీకు చాలా ఉత్తమం. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టడంలో కొన్ని ఆటంకాలు జరుగుతున్నాయి. ఆ పనిని మీరు మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పని ఈరోజు మీరు మొదలు పెట్టబోతున్నారు. కెరియర్కి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు చాలా కాలంగా రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో ఒక మంచి మైలురాయిని మీరు అధిగమించే అవకాశం అయితే రాబోతుంది. అంటే మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు ఈ రోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం కావచ్చు, చేసే ఒక పని కావచ్చు, చక్కటి మలుపును తీసుకుని వస్తుంది. అలాగే పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో చర్చలు జరిపే అవకాశం కూడా మీకు రాబోతుంది. వ్యవసాయదారులకి ఈరోజు అనుకూలంగా ఉంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు మంచి ఉత్తీర్ణతను పొందుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఉపాధ్యాయుల నుండి, కుటుంబ సభ్యుల నుండి చక్కటి మద్దతు కూడా లభించబోతుంది. అలాగే Simha rasi వ్యక్తులు చాలా కాలంగా ఏవైనా లోన్ల కోసం కానీ, డబ్బు సమకూర్చుకోవటం కోసం కానీ, లేదా ఇతరత్రా పెట్టుబడుల కోసం కానీ ఆలోచన చేస్తున్నట్లయితే మీరు ఈ రోజు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. సానుకూలమైన ఫలితాలైతే మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దిన ఫలాల ప్రకారం వసూలు కాని డబ్బులను వసూలు చేసుకోగలుగుతారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. కొంతమందికి జీవిత భాగస్వామితో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నమైతే చేయండి. గొడవ తీవ్రత పెంచుకోకుండా జాగ్రత్త పడండి. అలాగే Simha rasi వారు శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.